ఈ పరమార్థాన్ని గ్రహించేందుకు అనేక మంత్రాలు, తంత్రాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు సాగాయి. కానీ తల్లి అనుగ్రహం లేనిదే ఏ సాధన లభించదు. ఆత్మతత్వం ఎవరిని వరించి తరింపజేస్తుందో వారికి ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అతనికి ఆత్మ తనంతట తాను తన తనువుని విప్పి చెబుతుందట. అందువల్లనే శ్రీమాత్రే నమః అని శ్రీ పరమేశ్వరిని ఆరాధించడమే ఆత్మ సాక్షాత్కారానికి ఏకైక మార్గం. బుద్ధిబలంతో, మేధాశక్తితో, తర్కాలతో, తార్కాణాలతో సామాన్యమైన జ్ఞానాన్ని సంపాదించవచ్చునేమో గాని ఆత్మజ్ఞానాన్ని సాధించడం తర్కబుద్ధికి సాధ్యము కాదు. ఆత్మవిద్యకు మిగిలిన విద్యలకు ముఖ్యమైన తాత్విక భేదము ఉంది. లౌకికమైన విద్యలలో తెలుసుకొనవలసిన విషయం తెలుసుకునేందుకు ప్రయత్నించే వ్యక్తి వేరువేరుగా కనిపిస్తారు. కానీ ఆత్మవిద్య విషయంలో తెలుసుకొనవలసినది ఆత్మతత్వం. తెలుసుకునేవారు కూడా ఆత్మవంతులే. ఆత్మ తనను గురించి తానే తెలుసుకుంటుంది. ఇది చాలా చిక్కు సమస్యే. కొలతకే కొలత కావలసి వస్తుంది. ఆ తొలి కొలత శ్రీమాత lalithaparameswari. ఈ త్రిపుటిని మేళవించేందుకే శ్రీ lalithasahasranamam.